హాయ్ ఫ్రెండ్స్, నేను ప్రియదర్శిని. ఈ రోజు మనం కలిసి ఒక అద్భుతమైన చారిత్రక కథ వినబోతున్నాం. శ్రీకృష్ణ రాసిన ఈ కథ హంపి నగరాన్ని కాపాడిన వీరుడు హెచ్చమనాయక జీవితం గురించి. ఢిల్లీ సుల్తానుల దండయాత్రల నుండి తన ప్రాణాలను పణంగా పెట్టి ఎలా హంపిని కాపాడాడో తెలుసుకోవాలంటే ఈ వీడియోని చూడండి. మన చరిత్రను గుర్తుచేసే ఈ కథ మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
అప్పుడు నేను, నాకు బదులుగా ఈరోజు రాత్రి నా సైనిక దుస్తులు వేసుకుని రక్షణ గోడ వద్దకు విధులకు హాజరవ్వు, నేను గోవా పట్టణానికి వెళ్ళి రావాలి అని ఆమెను అడిగాను. ఇప్పుడు గోవా పట్టణానికి ఎందుకండి అని అడిగింది. అదే తర్వాత చెబుతాను, కానీ ఈరోజు రాత్రి విధులకు వెళ్ళటం మర్చిపోకు అని చెప్పి నేను గుర్రమెక్కి వేగంగా గోవా పట్టణం వైపు వెళ్ళాను. అతడు ఆ మరుసటి రోజు సాయంత్రానికి గోవా నుండి తన పని ముగించుకొని తిరిగి వచ్చి ఆ మరుసటి రోజు సాయంత్రానికి గోవా నుండి పని ముగించుకొని తిరిగి వచ్చాను. మరొక రెండు రోజుల తర్వాత విజయనగర సైనికులందరూ కృష్ణానది ఒడ్డునున్న రక్కసాగి ప్రాంతంలో బహమని సుల్తానుల సైన్యాన్ని ఎదుర్కోవడానికి బయలుదేరారు. అలా మనందరం ఇక్కడికొచ్చాం. ఆ తర్వాత ఇక్కడ జరిగిందంతా మీకు తెలిసిందే. ఇక రేపు జరగబోయే యుద్ధంలో ఏం జరుగుతుందో ఆ భగవంతుడికే తెలియాలి అంటూ హెచ్చమనాయకుడు తన కథతో పాటు హంపి కథను కూడా చెప్పడం ముగించి, ఇప్పటికే ఆలస్యమైంది, వెళ్ళి పడుకోండి, రేపుదయం మహాసంగ్రామం జరగబోతుంది అని చెప్పాడు. దాంతో అతడి చుట్టూ కూర్చొని జరిగిందంతా విని, నువ్వు చాలా గొప్ప దేశభక్తుడివి హెచ్చమనాయక, నువ్వు చాలా గొప్ప దేశభక్తుడివి హెచ్చమనాయక, నీకిలా జరుగుండాల్సింది కాదు అని హెచ్చమనాయకుణ్ణి ఓదార్చి వారు వెళ్ళి పడుకున్నారు. అప్పటికి అర్ధరాత్రి అవటంతో అప్పటి వరకు మేలుకొని కాపలా ఉన్నవారికి విశ్రాంతివ్వటానికి రావటంతో అప్పటి వరకు మేలుకున్నవారు నిద్రపోవడానికి వెళ్లారు. తన మనసులోని బాధ తను తోటి సైనికులతో పంచుకోవడంతో బాధ తగ్గి ఆ రాత్రి హెచ్చమనాయకుడు ప్రశాంతంగా నిద్రపోయాడు. ఆ మరుసటి రోజు ఉదయం సైనికులందరూ మేలుకొని రక్కసాగి నుండి బయలుదేరి బహమని సుల్తానుల సైన్యం వైపు కదిలారు. అలా కొంత దూరం వెళ్లిన తర్వాత వారికి ఎదురుగా బహమని సుల్తానుల సైన్యం కనబడింది. దాంతో రామరాయలు విజయనగర సైన్యాన్ని మూడు భాగాలుగా చేసి తన తమ్ముళ్లైన తిరుమల రాయుడు నాయకత్వంలో ఒక భాగాన్ని, వెంకటాద్రి రాయలు నాయకత్వంలో మరొక భాగాన్ని, మిగిలిన భాగాన్ని తాను నాయకత్వం వహించేలా చేసి బహమని సుల్తానుల సైన్యంను ఎదుర్కోవడానికి సిద్ధమయ్యాడు. అలా ఒక మహాసంగ్రామానికి సైనికులు కూడా సిద్ధమయ్యారు. అక్కడికి వచ్చిన బహమని సుల్తానుల సైన్యం ఎటు చూసినా విజయనగర సైన్యం కన్నా తక్కువగా ఉంది. అయినా సరైన నాయకత్వం సరిగ్గా లేని లోటు విజయనగర సైన్యంలో స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అందరూ ఎప్పుడు యుద్ధం ప్రారంభమవుతుందా అని ఉత్కంఠతో ఎదురుచూస్తున్నారు. ఆ సైన్యంలో ఎక్కడో ఒక మూలక హెచ్చమనాయకుడు నిలబడ్డాడు. అతడి చుట్టూ ఉన్న సైనికులందరూ కొత్తవారే అయినా అందరూ ఇప్పుడు అతన్ని గుర్తుపడుతున్నారు. అంతేకాదు, ముందు రోజు రాత్రి కొంతమంది సైనికులకు చెప్పిన అతడి కథంతా యుద్ధం ప్రారంభమయ్యే సమయానికి దా అంతేకాదు, ముందు రోజు రాత్రి కొంతమంది సైనికులకు చెప్పిన అతడి కథ అంతా యుద్ధం ప్రారంభమయ్యే సమయానికి దాదాపు సగం మంది సైనికులకు తెలిసిపోయింది. అతడి చుట్టూ ఉన్న సైనికులు అతన్ని గౌరవంగా చూస్తూ ఉంటే అతడికి చాలా గర్వంగా అనిపించింది. ఇంతలో కార్తవరాయుడు కొంతమంది సైనికులను తీసుకుని బహమనీ సుల్తానుల సైన్యం వైపు కదులుతుండగా రామరాయలు అతన్ని ఆపి, మన సైనికులు ఇంకా పూర్తిగా వారి వారి స్థానాల్లో నిలబడలేదు, ఇంకా కాసేపు ఆగు, అప్పుడే యుద్ధం ప్రారంభించకు అని చెప్పాడు. రాత్రేదో తప్పు జరిగిన దానికి నన్ను ఎందుకు పనికిరాని అసమర్థుడని అన్నారు కదా, ఇప్పుడు నేను వెళ్లి వారిని లొంగదీసుకొని మనకు దాసోహమనేలా చేయకపోతే నేను కార్తవరాయుణ్ణే కాదు అని రామరాయలు ఎంత వారిస్తున్నా వినకుండా కొంతమంది సైనికులను వెంట తీసుకుని బహమనీ సుల్తానుల సైన్యంలోకి చొరబడ్డాడు. వారు అలా సైన్యం లోపలకు వెళ్ళగానే వారి వారి కవచాలను ఒక గోడలా చేయడంతో లోపల ఏం జరుగుతుందో అనేది విజయనగర సైనికులకు అర్థం కాలేదు. కార్తవరాయుడు వారి దగ్గరకు వెళ్లి ఏం చేశాడో ఏం వాగాడో తెలియదు కాని కాసేపటికే అతడిని అతడితో పాటు వెళ్లిన దాదాపు వంద మంది సైనికులను బందీలుగా పట్టుకొని ముందుకు తీసుకొచ్చి అందరినీ విజయనగర సైనికులకు కనబడేలా ముందు వరుసలో మోకాళ్ల మీద కూర్చోబెట్టి అందర్నీ ఒకేసారి గొంతుకోసి చంపేశారు. అది చూసి విజయనగర సైనికులు ఉలిక్కిపడి కార్తవరాయుడు అనవసరంగా వెళ్లి ప్రాణాలు కోల్పోయాడే అని కొందరు బాధపడ్డారు. ఏమైనా విజయనగర సైన్యం యుద్ధం మొదలవకముందే అలా సైన్యాధిపతిని కోల్పోయింది. సైన్యాధిపతి లేకపోతే యుద్ధం సాగడం అసాధ్యం కనుక రామరాయలు మరొక వ్యక్తిని తీసుకొని వచ్చి సైన్యాధిపతిగా నియమించమని సదాశివరాయలకు చెప్పాడు. సదాశివరాయలు కాసేపు మౌనంగా ఆలోచించి, సైన్యాధిపతి ఇతడు కాదు, హెచ్చమనాయకుడు మన సైన్యంలో ఎక్కడున్నాడో వెతికించి ఇక్కడకు తీసుకుని రమ్మని తన పక్కనున్న సైనికాధికారులతో చెప్పాడు. హెచ్చమనాయకుడిని మహారాజు పిలుస్తున్నాడు అనే వార్త ఆ సైన్యంలో దావాణంలా వ్యాపించింది. అది వినగానే ఎక్కడో ఉన్న హెచ్చమనాయకుడు పరిగెత్తుకుంటూ వచ్చి కొన్ని క్షణాల్లో మహారాజు ముందు నిలబడ్డాడు. హెచ్చమనాయుడిని సదాశివరాయలు దగ్గరకు తీసుకుని, నిన్ను కాదు అని గెంటేసిన బహమనీ సుల్తానులు తమతో చేతులు కలిపితే మంచి పదవి పొందే అవకాశమున్నా కూడా ఇక్కడే ఒక సామాన్య సైనికుడిగా ఎందుకుండిపోయావు అని అడిగాడు. దానికి హెచ్చమనాయకుడు, పదవుల కోసమే నేను ఈ ఉద్యోగంలో చేరుంటే ఎప్పుడో నేను ఆ సుల్తానుల సైన్యంలో చేరిపోయి ఉండేవాడిని మహారాజా. నేను దేశం మీద ఉన్న ప్రేమతో ఈ ఉద్యోగంలో చేరాను. అందుకే వారిచ్చే పదవులను అనుభవిస్తూ బ్రతకడం కన్నా ఒక సామాన్య సైనికుడిగా విజయనగర సామ్రాజ్యం కోసం చావడానికే నేను ఇష్టపడతాను అని చెప్పాడు. దానికి సదాశివరాయలు, రాత్రి నువ్వు చెప్పిందంతా విన్నాను. నీ దేశభక్తిని శంకించి నిన్ను ఉద్యోగం నుండి తొలగించి తప్పు చేశాను. అందుకే ఇప్పుడు ఆ తప్పుని సరిదిద్దుకోవాలి అనుకుంటున్నాను. నాకు తెలుసు ఈ సైన్యాన్నంతా నడిపించే సామర్థ్యం నీకుందని. hechchamanayaka, ఈ విజయనగర సామ్రాజ్య సమస్త సైన్యానికి సైన్యాధిపతి అయ్యి యుద్ధానికి సైన్యాన్ని నడిపించు అని అతడి చేతికి సైన్యాధిపతి ఉపయోగించే ఒక ప్రత్యేక బళ్ళెం చేతికందించాడు.
అది అందుకున్నప్పుడు హెచ్చమనాయకుడి ఆనందం, తన నిజాయితీ నిరూపించుకున్నాను అనే గర్వం, ఏదో సాధించాననే కసిగా పళ్ళు బిగపట్టి పిడికిలితో గాలిలో కొడుతూ మహారాజు పక్కనే ఉన్న ఒక పెద్ద ఏనుగు మీదకి ఎక్కి ఆ బళ్ళెం పైకెత్తి తన సైనికులందరికీ చూపించాడు. దాంతో హెచ్చమనాయకుడే సైన్యాధిపతి అని అందరికీ క్షణాల్లో తెలిసిపోయింది. సైనికులందరూ సంతోషంగా గట్టిగా అరుస్తూ హెచ్చమనాయకుడికి వారి మద్దతు తెలిపారు. అది చూసి రామరాయలు విసురుగా తన సైన్యభాగం వైపు వెళ్ళాడు. హెచ్చమనాయకుడు అందరూ నిశ్శబ్దంగా ఉండండి అని నోటిమీద వేలు వేసి సైగ చేయగానే అప్పటి వరకు సంతోషంగా అరిచిన సైనికులందరూ క్షణాల్లో నిశ్శబ్దంగా మారిపోయి హెచ్చమనాయకుడు చెప్పేది వినటానికి సిద్ధమయ్యారు.